అన్ని రకాలుగా ఈ జాతర అంటే ఇక అక్కడ దసరా పండుగ, మన కళ్ళము, మన జొన్నలు ఎట్లా పంట పెడతాము, ఎట్లా పండిస్తాము అనేది ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ చూపెట్టాలి. ఇది తెలవాలి, ఈ జాతర తెలవాలి, ఇసొంటి తిండి తినాలి, ఈ జాతర టీవీలలో పోవాలి, పేపర్లలో పోవాలి, అందరికీ తెలవాలి. మన సంగారెడ్డి జిల్లాలో అందరు వినా ఈ తిండి తినాలి, ఇసొంటి పంటలు పెట్టాలి, ఇది ముందుకు పోవాలి అనేది ఈ జాతర ఏటా విన చేస్తున్నాము. 22 ఏండ్ల అన్నమాట ఈ జాతర చేయబట్టి. ఇక్కడనే ఇత్తనాల రూమ్ ఉన్నది. ఆ ఇత్తనాలు మేము మంచిగా పెసళ్ళు, మినుములు, కొర్రలు, సామలు, సజ్జలు, ఆరుగులు, అండు కొర్రలు ఇసొంటివన్నీ ఇక్కడ ఇత్తనాలు పెడతాం అన్నమాట. అయితే దొరకని ఇత్తనాలు పెడతాం ఇక్కడ, ఎక్కడ దొరకాయి అన్నమాట. ఈ DDSలోనే దొరుకుతాయి. ఇక్కడ వచ్చి అందరు వినా ఇత్తనాలు తీసుకుపోవాలి, పంట పెట్టుకోనాలి ఇది అని అందరికీ చెప్తాం అన్నమాట. అయితే ఈ పజ్జొన్నలు, ఈ సాయి జొన్నలు ఇవన్నీ మెత్తు పెట్టడానికి మంచిగా చేన్ల ఎన్ను చూసి ఏరుకొని, దాన్ని ఊస తెల్లగా చూసి, దాన్ని ఎన్ను కొట్టి ఎండకేసి, మళ్ళీ గుమ్మి గంప అలికేసి, ఈ యాపాకు బూడిది వేసి 2-3 ఎండలు వేసి మంచిగా ఎగబోసి చాటగొట్టి అవి అక్కడ మెత్తేసి పెడతామన్నమాట.
ఈ గుమ్ములలో పెట్టడం ఏంది?
గుమ్ములలో అంటే ఇప్పుడు ఊళ్ళల్లో పెట్టుకుంటే, మన ఇంటి పూర్తి పెట్టుకుంటే ఒక 2 అడ్ల జొన్నలు పెట్టుకుంటే చాలా అని చిన్న గంపలలో పెట్టుకుంటాం. ఈ గుమ్ములల్లో పెడితే ఎక్కువ 2 క్వింటలు 3 క్వింటలు ఇప్పుడు మందికి అందరికీ కావాలి కదా. ఇక్కడనే కాకుండా వేరే రాష్ట్రాల వాళ్ళు కూడా తీసుకుపోతారు మన దగ్గరికి వెళ్ళి. చాలా సంస్థలు ఉన్నాయి. ఈ సంస్థకు 20 సంస్థలు ఉన్నాయన్నమాట. అక్కడ బీదర్ అవతల వాళ్ళు కొండపోతారు, అక్కడ మనం వరంగల్ దిక్కు తోలిస్తాము, మళ్ళీ ఇక్కడ విశాఖపట్నం దిక్కు తోలిస్తాము. అక్కడ వాళ్ళకి అందరికీ కావాలి అని గుమ్ములల్లో మెత్తేస్తాం అన్నమాట. చాలా 2-3 క్వింటలు అట్లా అయి పెద్ద పెద్ద గుమ్ములో పెడితే సరిపోతాయని గుమ్ములు అలికేసి గుమ్ములలో యాపాకు బూడిదేసి మళ్ళీ అట్లా పోసి మళ్ళీ బూడిది మీద నేర్పి యాపాకేసి దానికి మట్టి, బురద, బూడిది ఇవన్నీ వేసి మెత్తి పెడతాం అన్నమాట. అవి అన్నీ మిరుగంలో తీసి మళ్ళీ రైతులకు అందిస్తాం. ఈ ఇతనము ఇది ఏనికంటే మెత్తేసి పెడతామన్నమాట. అది తప్పకుండా మొలుస్తుంది అని మాకు అవగాహన అన్నమాట. అది బూడిద యాపాకులు ఉంటుంది, మెదువై ఉంటుంది, ఇతనము మంచిగా మొలకెత్తుతుంది అని అట్లా పెడతాం. గాలికి అది మంచిగా ఇతనము మొలక రాదు అని మెత్తేసి పెడతాం అన్నమాట.
ఎన్నేళ్ళు ఉంటుంది అట్లా?
అట్లా మనకు 2 ఏండ్ల దాకా బిన మొలుస్తాయి. ఇప్పుడు పెసళ్ళు, మినుములు అవి ఉంటేనేమో కొర్రలు వేస్తాం. కొర్రలు వేసి కొర్రలు అడుకు గుమ్మిల కొర్రలు పోసి మీద పెసళ్ళు పోస్తాము. మర్ర పెసళ్ళ మీద 1 ఇంచు కొర్రలు పోస్తాము. మళ్ళీ మినుములు బినా అదే రకం చేస్తాం. అవి రెండు బినా పెసళ్ళు, మినుములు, పెసళ్ళు, కొర్రలు కొర్రలు, మినుములు ఇట్లా మెత్తేస్తాం అన్నమాట. అవి పుచ్చిపోకుండా ఉంటాయి. 2 ఏండ్లు అయితే విన పురుగు తగలదు దానికి. అట్లా అనుములు, బెబ్బెలరు ఇవన్నీ ఉడుకు నీళ్ళలో వేస్తాం కొంచెం. ఒక్కొక్క ఇతనంకు ఒక్కొక్క రకం మెత్తేసుడు ఉంటుంది అన్నమాట. అట్లా అని మాకు అన్ని విన మంచిగా మొలుస్తాయి, తప్పకుండా మొలుస్తాయి. ఇవి మేము విన తప్పకుండా మొలుస్తాయి అని విన మా యజమానంతో మేము భరాసాతోని ఇత్తనాలు ఇస్తామన్నమాట. వాళ్ళకి ఎట్లా విన పంట అవుతుంది, మొలుస్తుంది అని. అట్లా అని ఇత్తనాల మీద పని చేస్తా. ఈ ఆట విన ఈ జాతర విన మేమే ఇస్తాం వాళ్ళకి ఇత్తనాలు అన్ని చూపెట్టనికి, మెత్తనికి. బండ్లలో పెడతాం కదా, డబ్బాలలో అండ్ల పెడతాం. బండ్లలో ఇత్తనాలు ఎన్ని రకాలు ఉన్నాయి మన దగ్గర, అన్ని రకాలు విన అక్కడ బండ్లలో విన చూపెడతాం అన్నమాట. మందికి, వచ్చిన వాళ్ళు పోయిన వాళ్ళు అవి అన్నీ చూసి విన వాళ్ళు విన అట్లనే పంట పండించుకున్నారు. ఈ జాతరకు విన చిరుధాన్యాల తిండినే పెడతాం అన్నమాట. ఇక్కడ చాలామంది మేడాలు వస్తారు. సంగారెడ్డికి పోయినాము, వాళ్ళందరూ ఇక్కడ వచ్చిండ్రు, తిన్నారు, చూసిండ్రు, ఇట్లా అందరికీ తెలవాలి ఇది అని అట్లా ఈ పాత పంటల జాతర జరుగుతుంది. ఈ జాతర చేయబట్టి 22 ఏండ్లు అన్నమాట. ఎందుకంటే ఇది సంక్రాంతి పండుగ రోజే శురువు అవుతుంది ఈ జాతర. ఏంటికంటే ఎండాకాలం ఉండదు, ఈ చలికాలం ఉంటుంది, మంది తిరగనికి విన తిప్పలు అవుతుంది. ఈ సంక్రాంతి పండుగల, సూనం పండుగల భూమి మీద పంట అనేది అంబాదాన ఉంటుంది అన్నమాట. అన్ని రబ్బీ పునాస కలిసి ఉంటాయి. భూమికి పంట అనేది ఒక భూతల్లి అనేది ఇప్పుడు పొట్టతోని ఉంటుంది. అట్లని ఈ పండుగ జరుపుతాము, ఈ బండ్ల జాతర జరుపుతాము, భూమి కూడా ఆబాదానం ఉంటుంది. అందుకే ఈ టైంలో ఈ జాతర చేస్తామన్నమాట.